Hi, welcome to Srilakshmi channel. ఈరోజు Elephant apple అంటండి. ఇక్కడ అందరు బాగా తింటున్నారు. ఇది కర్రీ చేసుకోవచ్చు, స్వీట్ చేసుకోవచ్చు అంట. చాలా బాగుంది, తక్కువకే ఇస్తారు ఇక్కడ. థర్టీ రూపీస్ ఏమో టూ వచ్చి. మంచిదంటే హెల్త్కి కూడా బాగా తింటారు ఇక్కడ. నేను తీసుకొచ్చాను, నేను యూట్యూబ్లో చూసి చేస్తున్నాను, నాకు రాదు కర్రీ. Elephant apple అంటారు ఇది. నేను తెచ్చి వన్ వీక్ అయింది, అందుకే కొంచెం ఇక్కడ పోయినట్టుంది. ఇక్కడ బాగా దొరుకుతుందండి ఇది Elephant apple. ఇలా కట్ చేసేసి ఇది లోపల తీసేసేసి చేసేయాలండి. లోపల ఇది ఉంది కదా సీడ్, తీసేసేయాలి. దీన్ని Elephant apple అంటారు. ఇక్కడ ఇది దొరుకుద్ది బాగా, తింటే కూడా మంచిదేనండి. ఇది స్వీట్గా చేస్తున్నారు, ఒక పిక్ పికిల్ చేస్తారు, కొంచెం కర్రీ కూడా చేస్తున్నారు దీంతో. చాలా వెరైటీస్ ఇక్కడ. నేను ఈరోజు ఒక పికిల్ లాగా చేద్దాం అనుకుంటున్నాను, చూసేసేయండి. ఇలా మొత్తం ముక్కలు కట్ చేసుకోవాలి ఫస్ట్. అలా వస్తాయండి. ఇలా కట్ చేసుకొని బాయిల్ చేసుకొని కొంచెం ఇలా ఉంటాయండి. ఇలా అన్నీ కట్ చేసుకోవాలండి. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, అందుకే కొంచెం ఉడకబెట్టాలి ఫస్ట్. కొన్ని వాటర్ వేసుకొని కట్ చేసి అన్నీ దీంట్లో వేసేసుకోవాలి. ఇలా ఇలా చేసి బాయిల్ చేసేసేయాలి. ఇవి వాటర్ పోసేసి బాయిల్ చేయాలండి. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసి బాయిల్ చేసేసేయాలండి. బాయిల్డ్ అయిన తర్వాత కొంచెం హాఫ్ బాయిల్డ్ అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు చేసి కర్రీ చేసుకోవచ్చు, పికిలైనా చేసుకోవచ్చు. దేనికైనా ముందు బాయిల్ చేస్తే మంచిగా ఉంటుంది. ఇది కొంచెం గట్టిగా ఉంది, అందుకే బాయిల్ చేస్తున్నారు ఫస్ట్. ఉడకబెట్టేసి ఇట్లా ప్లేట్లో తీసేసేయాలి, పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద చిన్న కడాయి పెట్టి దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. నెక్స్ట్ తిరగమాత వేసేసేయాలి. ఎండుమిర్చి ఒకటి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి దీంట్లోనే. కొత్తిమీర, కరివేపాకు. ఉడకబెట్టిన వేసేసేయాలి. ఇప్పుడు కొంచెం సేపు ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో స్వీట్ పికిల్ కూడా చేస్తారు. దీంట్లో మనం బెల్లం కూడా వేసుకోవచ్చు కొంతమంది. నేనేమో ఇప్పుడు పండు మిర్చి చట్నీ వేస్తున్నాను. ఇక్కడ ఏం చేస్తారంటే మిర్చి అండ్ చింతపండు అవి సాల్ట్ వేసి ఒక పేస్ట్ ఉంటుంది, అది వేస్తారు. నేను దాని బదులు పండు మిర్చి వేస్తున్నాను. ఆ పేస్ట్ నా దగ్గర లేదు. లేదంటే కారం కూడా వేసుకోవచ్చు మనం. బెల్లం వేస్తారండి దీంట్లో, బెల్లం వేసి చేస్తారు కొంతమంది. అది ఇంకొకసారి చేస్తాను. ఇప్పుడు ఇది మిర్చి వేసి చేస్తున్నాను. ఇది నా పండు మిర్చి చట్నీ చాలా స్పైసీగా ఉంది, అందుకే కొంచెం వేసాను. ఇంతేనండి, ఇలా రెడీ అయిపోయింది. ఇది ఓన్లీ పండు మిర్చి చట్నీతో చేసింది. ఇంకొకసారి బెల్లంతో అలా తయారు చేసి చూపిస్తాను. ఇంకా అది కూడా బాగానే ఉంటుందంట, ట్రై చేయాలి. ఇది ఒకసారి ట్రై చేశాను. ఇంతేనండి. Thank you. First time నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం చట్నీ వేసుకొని తింటే
అమ్మా తల్లి, నా రింగు.
ఆ రింగ్ని చాలా సీక్రెట్గా నా వేలు నుంచి తీసి తన బ్యాగ్లో వేసేసాను.
చాలా ఉంది. ఓకే, ఏదో కొత్తగా ఉంది. ఓకే, తినచ్చు.
ఆ అమ్మాయి.